ప్రార్థన ద్వారా, ఈ వాక్యం ద్వారా ఈ కుటుంబంలో బహు బలమైన కార్యములు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉండి జరిగిస్తున్నాడు. కనుక ఆయన చేసే కార్యములు కుటుంబంలో ఇంకా ఈ ప్రార్థనకు వచ్చిన అనేక సంఘాలలో, అనేక కుటుంబాలు, అనేక సేవకులు, అనేకుల పట్ల దేవుడు ఘనమైన కార్యాలు జరిగించినట్లు కొద్ది నిమిషాలు మనసారా మనస్ఫూర్తిగా దేవునికి స్తోత్రం చెబుతూ
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరం ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, జాలిగల ప్రభు, నమ్మకమైన దేవుడు, ప్రాణ ప్రియుడా, ప్రాణనాథుడా, ఈ సమయంలో తండ్రి ప్రార్థిస్తున్నాను నాయన. తల్లి గారి పట్ల మీరు చేసిన మేలు బట్టి వందనాలయ్యా. తండ్రి గారి పట్ల కూడా మీరు చేసిన మేలు బట్టి వందనాలయ్యా. అయ్యా, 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 అయ్యా. అయ్యా, కుటుంబంలో గొప్ప కార్యం జరిగించినందుకు స్తోత్రాలు. వారికి ఇచ్చిన కుమార్తెలు, వారికి ఇచ్చిన కుమారులు, వారికి ఇచ్చిన కోడలు, వారికి ఇచ్చిన అల్లుళ్ళు, వారికి ఇచ్చిన మనమలు, మనవరాళ్ళు, సర్వ సంతతిని మీ దీవెన చేత నింపి సేవకులందరూ మాకు కలిసి మనసు ఏకపరుచుకొని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనకి ప్రతిఫలము దయచేయండి. మీరే దయచేయ్యా, మీరే దయచేయండి. మీ బిడ్డల పట్ల అద్భుతం చేయండి, ఆశ్చర్య కార్యాలు చేయండి, మీ సన్నిధి కృప తోడుగా ఉంచి ఇంకా కావలసిన బలము, ఇంకా కావలసిన శక్తి, ఇంకా కావలసిన ఆరోగ్యం, ఇంకా కావలసినటువంటి దేవుని ఆశీర్వాదం ఈ కుటుంబానికి నూరంతలుగా, వెయ్యంతలుగా, లక్షంతలుగా కలుగునుగాక.
ఆమేన్.
మీ సన్నిధి కాంతి కృప తోడుగుంది, మీ కృప చేత నింపి నడిపించండి అయ్యా. ఇంకా మా ముందున్నటువంటి ప్రార్థనలో, నైట్ జరిగేటువంటి ప్రార్థనలు సమస్తం మీరే అధ్యక్షత వహించి నడిపించండి అయ్యా. అయ్యా, అయ్యా, అయ్యా. ప్రార్థన వలన తప్ప మరి దేని వలన ఇలాంటి కార్యాలు జరగవని మీరు చెప్పినారయ్యా. కనుక నాయన అందుకే ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారయ్యా. ప్రార్థన వలనే సమస్తం సమకూర్చే దేవుడయ్యా మీరు. ప్రార్థన వలనే సమస్త కార్యములు విడిపించి నడిపించి స్వస్థతనిచ్చే దేవుడు నాయన మీరు. మీ కృప చేత మీ హస్తం చాపి మీ హస్తములో ఉన్న స్వస్థత బిడ్డలందరికీ కలుగును గాక.
ఆమేన్.
ప్రాముఖ్యంగా తల్లిగారి పట్ల ఇక ఎన్నడూ ఎప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా గొప్ప స్వస్థత వచ్చును గాక.
ఆమేన్.
సేవకులందరముగా మనసు కలుపుకొని ప్రార్థిస్తున్నాం. మా అందరి ప్రార్థన మీ సన్నిధికి చేరి మీ సన్నిధి నుంచి జవాబు వచ్చిందని నమ్ముతున్నాం. కుటుంబం.
నిండారుగా దీవించు. అన్ని విషయాలు మీరు తోడుకుంటారు. ఇంకా ఎన్నో కుటుంబాల్లో సమస్యలు, శోధనలు, బాధల్లో, కష్టాల్లో ఉన్న కుటుంబాల్లో ఇలాంటి ప్రార్థన పెట్టుకునే మనసు నాయన. మీ కృప చేత ఇలాంటి ప్రార్థన వలన మీ కార్యాలు జరుగుతాయని నమ్మి పెట్టుకొని దీవించబడే కృప దయచేయండి. సమస్తం మీ హస్తాలకు అప్పగించి మీరే గొప్ప కార్యం చేసినందుకు స్తుతిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకోమని మా ప్రియుడు పరిశుద్ధుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.